నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి నేను ప్రస్తావన తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ తాంత్రిక వస్తువులు పెట్టుకొని ఎన్నో కుటుంబాలు గత రెండున్నర సంవత్సరాల నుంచి మంచి మంచి డెవలప్మెంట్స్ వాళ్ళు చూశారు. అందుకనే మనం ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నాం. సో ఐదు పరిహారాలు ఏంటివి వ్యాపారానికి, ధనప్రాప్తికి, అలాగే ఏంటి ఏంటికి మనకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. సో వెమ్మటే ఇవాళే మీ గోత్రనామాలతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇది ఈ యొక్క దురదృష్టాన్ని దూరం చేసుకొని అదృష్టాన్ని దగ్గర చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. పిల్లిమాయ కానివ్వండి, లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకు చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు, అంటే మనం దరి మన మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తొలగ తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక ఐదు జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకి ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, మూడు తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటి ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ ఐదు పరిహారాలు నాకు తెలిసి మీకు రెండు పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ ఐదు పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు.
సో మొన్నటి నుంచి కూడా అసలు మనం ఏ రాశి వారు, ఏ లగ్నం వారు, వారికి ఈ నేమ్ లెటర్ తోటి స్టార్ట్ అవుతే ఇబ్బందులు ఉంటాయి, ఈ డైరెక్షన్స్లో ఉంటే ఇలాంటి పొజిషన్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ టోటల్ నేమ్ నెంబర్లో ఇలాంటి ఉంటే ఈ నెంబర్ ఉంటే ఇబ్బందులు ఉంటాయని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అన్ని రాసుల వారికి చెప్పుకుంటూ వస్తున్నాం. సో వాళ్ళు కూడా చాలా మంది కనెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు నేను చెప్పిన తర్వాత నుంచి అవును కదా గురుగారు, నా కొలీక్ ఉన్నాడు, నా కజిన్ ఉన్నాడు, లేదంటే మా అత్తగారి ఇంటి సైడ్ వాళ్ళ దాంట్లో నేను కొంతమంది నేమ్స్ ఇట్లా క్యాల్కులేటర్లు వేసి చూశాను. నిజంగానే వాళ్ళ నేమ్ నెంబర్స్ మీరు చెప్పిన నెంబర్స్ ఉండటము, వాళ్ళు ఇలా సఫర్ అవటము, సో అలా వాళ్ళని వాళ్ళ ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవటం, లేదా హైదరాబాద్లో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి కలవటం, ఇట్లా చాలా జరుగుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఈ కాన్సెప్ట్ ఇప్పటివరకు ఎవరు మాట్లాడలేదు మీకు యూట్యూబ్లో కావచ్చు, ఏ పుస్తకాలు రాసిన దగ్గర కానీ రాయరు. ఇంకోటి నాకు చాలామంది ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు సెల్ఫ్ న్యూమరాలజిస్ట్లు అనమాట. ఏదో పుస్తకాలలో చదివేసి లేదంటే ఆన్లైన్లో చదివేసి వాళ్ళకు వాళ్ళు కరెక్షన్లు చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ అనుకున్నాను, forty two number, thirty three number is also luxury number, కానీ బలిపశువు సంఖ్య అంటారు దాన్ని. చెప్తారు మీకు అట్లా, కానీ అది ఏం ఉండదు, ఉత్తదే అదంతా. Thirty three number is a luxury number, six అంటే లగ్జరీ వీనస్. నేను థర్టీ త్రీ నెంబర్ పెట్టుకున్న గురుగారు నాకేం కాలేదు రిజల్ట్, లగ్జరీ వస్తుంది అది వస్తుంది అన్నారు, ఏం రాలేదన్నారు. పోనీ థర్టీ త్రీ బలిపశువు అనుకున్నావు, ఫార్టీ టూ అన్న లగ్జరీ నెంబరే కదా, మళ్ళీ ఫార్టీ టూ అన్న దగ్గర కూడా మన నాకు ఎందుకు వస్తలేదు గురువుగారు ఆ లగ్జరీ లైఫ్, ఆ అట్రాక్షన్ పవర్, ఆ ప్రేమ ఆప్యాయత ఎందుకు లభించట్లేదు అంటారు. అదే అన్నాను కదా, అర్థము, అంతరార్థం, పరమార్థం. అర్థం అనేది పుస్తకంలో చదువుకోవచ్చు, కొంచెం రీసెర్చ్ చేస్తే అర్థము అంతరార్థం తెలుసుకోవచ్చు. కానీ పరమార్థం తెరవాలి అంటే ఆ యొక్క ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ని వీళ్ళు రీసెర్చ్ చేసి దాన్ని తెలుసుకొని వీళ్ళ జీవితంలో దాన్ని అనుభవంలోకి తెచ్చినప్పుడు మాత్రమే దాని యొక్క కరెక్ట్ రిజల్ట్ నేను మీకు ఇవ్వగలుగుతా గురువు. ఎందుకంటే నేను గురువునయ్యి నేను సాధన చేసి ఆ సాధన ఫలితాన్ని నేను పొందిన తర్వాత అప్పుడు బాబు నువ్వు ఈ డైరెక్షన్లోకి వెళ్ళు, ఈ విధానంలో సాధన చెయ్యి, ఈ విధానంలో ఆరాధన చెయ్యి, ఈ విధానంలో ఈ నెంబర్ని పెట్టుకో అన్నప్పుడే నీకు తెలుస్తుంది. నాకే తెలియనప్పుడు నేనే నా పేరు పదిసార్లు మార్చుకుంటుంటే నాకేం తెలుస్తుంది? అట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మార్కెట్లో. ఐదు నెలలకు ఒక పేరు మార్చుకుంటారు, ఆరు నెలలకు ఒక పేరు మార్చుకుంటారు, ఇంకొకసారి అయితే మొత్తానికే పేర్లు తీసేసి వేరే మార్చుకుంటారు. అంటే అర్థం ఏంటి? వాళ్ళకంటూ వాళ్ళకి ఏం నాలెడ్జ్ లేదు. అందుకనే నేను చెప్తాను, పూర్తి నాలెడ్జ్ ఆ గురువు అనుభవాన్ని తెచ్చుకున్నప్పుడు, ఆ గురువు ఆ జీవితంలో ఆ సాధన చేసి ఉంటే తప్పకుండా నీకు రిజల్ట్ ఇవ్వగలుగుతాడు. అందుకనే ఇప్పుడు నేను ఫస్ట్ నేను కరెక్షన్ నేమ్ కరెక్షన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న స్థాయి నుంచి ఇవాళ ఇక్కడికి ఇవాళ హైదరాబాద్లో ఈ స్థాయిలో ఉన్నాము. మంచి మంచి పొలిటీషియన్, ఇండస్ట్రీస్, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్కి మనం కరెక్షన్స్, సజెషన్స్ ఇస్తున్నాము. వాళ్ళు మనతో ఎందుకు కనెక్ట్ అవుతున్నారు? సబ్జెక్ట్ ఉంది కాబట్టి, మనం చెప్పే దాంట్లో పాయింట్స్ ఉన్నాయి కాబట్టి, అందుకనే వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు. ఎంతోమంది జీవితాలలో మనం సైంటిఫిక్గా చేంజెస్ తీసుకొని వస్తున్నాం రెమెడీస్ ద్వారా. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే ధనుర్రాశి. ధనుర్రాశికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూడాల్సింది ఏంటి అంటే వీరి యొక్క పేరు స్టార్టింగ్ వీరి యొక్క పేరు అనేది ఎస్ తోటి ఒకటి, ధనురాశి వారికి ఎస్ తోటి ఒకటి, వి తోటి ఒకటి, హెచ్ తోటి ఒకటి, అలాగే పి తోటి ఒకటి. ఈ లెటర్ తోటి స్టార్ట్ అయినప్పుడు వీళ్ళ లైఫ్లో కూడా నా ప్రొఫెషన్ గ్రోత్ ఉండదు, నా ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు. కొంతమందికి పదిలో ఇద్దరికి కలిసి వస్తుంది, కానీ వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళే గుడ్డలు కొట్టుకుంటారు. మళ్ళీ నేను ఇంతకుముందు ఒక రాశికి చెప్పాను, అహంకారంతో కళ్ళు మూసుకెళ్ళిపోతాయి, తపక్కున పడతారు. మళ్ళీ వీళ్ళు కూడా అదే కేటగిరీలోకి వస్తారు. తొందరపాటు ఎక్కువ. సక్సెస్ ఏంటంటే కన్సిస్టెంట్గా మనం ఉండాలి. ఇవాళ వచ్చేసే మనకు పది లక్షలు వచ్చేసాయి అని చెప్పి ఆ మొన్నటిదాకా నేను ఐదు వందల రూపాయలు షర్ట్ వేసుకున్నా, ఇవాళ నా దగ్గర బ్యాంకులో అకౌంట్లో పది లక్షలు ఉన్నాయి, నేను ఐదు వేల రూపాయలు షర్ట్ వేసుకుంటా అంటే అట్లా కాదు. ఎంత వచ్చినా ఏం చేసినా మన రూట్స్ అనేది మన మన మనం ఎక్కడి నుంచి వచ్చామనేది ఇప్పుడు మర్చిపోవద్దు. కాబట్టి సక్సెస్ అనేది పదిలో ఇద్దరికి రావచ్చు ఒకవేళ ఈ లెటర్స్ ఉన్నా, ఎనిమిది మందికి అయితే టోటల్ కొలాప్స్. అలాగే ఈ యొక్క ఎవరైతే ధనురాశి వారు ఉన్నారో వీళ్ళు నార్త్లో కానీ వెస్ట్లో కానీ ఉన్నప్పుడు మీరు చూడండి, వీళ్ళకి నిత్యం కూడా రిలేషన్లో ఇబ్బందులు, అలాగే ఫైనాన్షియల్గా ఎప్పుడు కానీ డబ్బులు తీసుకొస్తుంటారు, కానీ అది ఏదో రకమైన అనవసరమైన ఖర్చులకు వెళ్ళిపోతుంటాయి. ఒకవేళ వీళ్ళు నార్త్లో కానీ వెస్ట్లో కానీ ఉన్నప్పుడు అనవసరమైన ఐటమ్స్ మీద ఎక్కువగా స్పెండ్ చేసేయటము, అన్నెసెసరీ థింగ్స్ అన్నీ స్టోర్ చేయటము, అవసరం లేనివన్నీ కూడా ఆ అర్హత మనకి అంటే మన బడ్జెట్ దాటి వెళ్ళి మనం క్రెడిట్ కార్డు కొట్టి తీసుకురావటము, ఇట్లాంటివి చేస్తుంటారు వీళ్ళు నార్త్ వెస్ట్లో ఉన్నప్పుడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం ఇల్లు తీసుకునేటప్పుడు కూడా. అలాగే వీళ్ళ నెంబర్లో ఒకవేళ వీళ్ళు ధనుర్రాశి ధనుర్లగ్నం అయినప్పుడు వీళ్ళ టోటల్ నెంబర్లో టూ కానీ, వీళ్ళ టోటల్ నెంబర్ అంటున్నాను టూ ఫోర్ ఎయిట్ అలాగే nine, two four eight nine ఈ నెంబర్ వీళ్ళ పేర్లలో మీరు ఒకసారి ధనుర్రాశి అయినా లగ్నమైనా వచ్చినప్పుడు మీరు వీళ్ళ నెంబర్ ఒకసారి క్యాల్కులేటర్లో వేసి చూడండి. ఈ నెంబర్స్ వచ్చినప్పుడు వీళ్ళల్లో ఎప్పుడు కానీ తొందరపాటు ఎక్కువ, తొందరపాటు నిర్ణయాల వల్లనే చాలా లైఫ్లో వీళ్ళు చాలా కోల్పోవటం అనేది జరుగుతుంది. అలాగే కోపం, షార్ట్ టెంపర్, ఎందుకంటే అగ్నిరాశి అంటాం, షార్ట్ టెంపర్ వీళ్ళు. కాబట్టి ఈ టెంపర్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఆ టెంపర్ని ఎక్కువ చేసేది ఏంటంటే ఈ నెంబర్స్ వచ్చేసినప్పుడు ఆ టెంపర్ అనేది ఇంకా ఎక్కువైపోతుంది, దానివల్ల కూడా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఏదైనా సరే కానీ ఒక నేమ్ కరెక్షన్ తీసుకుంటున్నామా, నా అబ్బాయికి పేరు పెడుతున్నామా తెలుసుకోండి దాని గురించి. ఏదో ఆయన ఎక్స్పర్ట్, ఇప్పుడు నేను నేను ఎక్స్పర్ట్ అని నేను అంటున్నాను, ఎందుకు ఈ థర్టీన్ ఇయర్స్ నుంచి మనం ఒక రీసెర్చ్ చేస్తున్నాం, ఒక సబ్జెక్ట్కి వెళ్తున్నాం. ఇప్పుడు నేను అన్నాను, నేను ఒక ఒక విషయం చెప్పాను, ఒక ఒక అబ్బాయికి జీవితం మొత్తం చదువుకొని ఒక ఇంజనీరింగ్ దాకా వచ్చి లేదంటే ఒక డిగ్రీ దాకా వచ్చి ఒక పొజిషన్ రాగానే ఏదో ఒక చిన్న ఇబ్బంది రావటం వల్ల సూసైడికల్ టెండెన్సీ ఎందుకు వస్తుంది, నేను సూసైడ్ చేసుకోవాలని. వాడి యొక్క జాతకంలో బుధుడు చంద్రుడు అలాగే రాహు కానీ వీక్గా ఉన్నప్పుడు వీడు మానసికంగా సడన్గా మొత్తం వీళ్ళ దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే వీటి టోటల్ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది కొలాప్స్ అయిపోవటము, దానివల్ల ఇలాంటి ర్యాష్ డిసిజన్ తీసుకొని వెళ్ళిపోవటం. అలాగే కొన్ని సందర్భాల్లో ఏమవుతాయంటే చాలామంది పిల్లలు మనం చూస్తుంటాం, కొంతమంది యాక్సిడెంట్లో బయటపడతారు, కొంతమంది వెళ్ళిపోతారు. అది ఎక్కడ జరుగుతుంది అంటే ఒకటి మూడు పదకొండు అంటే లగ్నము, లగ్నం నుంచి మూడో హౌసు, అలాగే పదకొండు పదకొండో అంటే లగ్నం నుంచి పదకొండో ఇల్లు, వారి యొక్క దశ అంతర్దశ లేదా గోచారరీత్యా కానీ వారి యొక్క టైం వచ్చినప్పుడు మనం వాళ్ళకి జాగ్రత్త చెప్తాం, బాబు ఈ దశ అంతర్దశ నడుస్తుంది, జాగ్రత్త ఉండి ప్రికాషన్ తీసుకో, వెహికల్ ఎక్కువ నువ్వు డ్రైవ్ చేయకు, డ్రైవ్ చేసినా డ్రైవర్ని ఎవరన్నా పెట్టుకో, సేఫ్టీకి ఎప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకో అని చెప్తాం. ఎందుకంటే ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు యాక్సిడెంట్ యోగాలని ఏర్పడతాయి. చాలామంది పిల్లలకి ఎప్పుడు చూసినా సరే కానీ దెబ్బలు తగలటం, లేదంటే నిప్పుతోటి దాంతో ఇబ్బందులు కలగటం జరుగుతుంటుంది. ఎందుకు జరుగుతుంది? శని కుజులు కలిసి ఉన్న వీళ్ళిద్దరి మీద కానీ రాహు దృష్టి వచ్చినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతాయి. అగ్ని ప్రమాదాలు జరగటం, లేదా చేతులు వీరు విరగటం, కట్ అవ్వటం, నెత్తికి దెబ్బలు తగలటం, ఇవన్నీ ఎట్లా ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు జరుగుతాయి. ఇవన్నీ ఎట్లా ఇవన్నీ మనం రీసెర్చ్ చేసే మనం ఒక మైండ్లో పెట్టుకొని చేస్తున్నాం. ఒక పిల్లోడు ఉన్నాడు, వాడు చూస్తే వాడు ఎప్పుడు చూసినా సరే కానీ పవన్ అడిక్ట్ అయిపోయాడు. వాడు ఎప్పుడు చూసినా సరే కానీ అవి అశ్లీల దృశ్యాలు చూడాలి, పవన్ అడిక్ట్ అయిపోయాడు అన్నప్పుడు ఇప్పుడు వీడి జాతకంలో కానీ ఫోర్త్ హౌస్లో కానీ కేతు ఉన్నాడు, టెన్త్ హౌస్ ఖాళీ ఉంది, వీడిని తీసుకో వెస్ట్ ప్లేస్లో పెట్టేయండి, వాడి జీవితాంతం మార్ ఆడు మారితే నాకు చెప్పు, నేను చెప్తాను. ఇన్ని కాంబినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఏదో లూషో గ్రిడ్ అంట, ఈడ రాయాలంట, ఏదో అనుకోవాలంట, వచ్చేస్తాయంట, కోట్లు వస్తాయంట, లక్షలు వస్తాయంట. మరి వస్తే వాళ్ళకే రావాలి కదా, మళ్ళీ వాళ్ళు వచ్చి బయట ఎందుకు చెప్తారు? అర్థం కాదు. మీరు ఆలోచించండి, కామన్ సెన్స్ ఒకటి. కాబట్టి ధనురాశి వారి జాగ్రత్తలు తీసుకోండి. నేను క్లాస్ నేను ఇట్లా క్లాస్ వీకేది ఎందుకంటే ఎవరికి ఈజీగా మనీ రాదు. ఏదో పొద్దున్న లేచి నాలుగు గంటలకు అనుకుంటే ఇట్లా ఇట్లా అనుకుంటే ఏమి వచ్చేది, అట్లా వచ్చేది ఉంటే వాళ్ళకే వస్తే ఆడ వంద కోట్లు రావాలని చెప్పి కూర్చొని పొద్దుగా లేచి అనుకుంటే ఆడ వంద కోట్లు వస్తుండే, వాడు యూట్యూబ్ ఛానల్కి ఎందుకు వస్తాడు? వంద కోట్లు వచ్చినప్పుడు ఎఫ్డి చేసుకొని కూర్చుంటే ఆ వచ్చే పైసలు ఇంట్రెస్ట్ పైసలు మీదే తినొచ్చు, బతకొచ్చు. యూట్యూబ్కి వచ్చి కెమెరా పెట్టుకొని ఇంత ఎనర్జీ వేస్ట్ చేసుకునే అవసరం ఏంది? కాబట్టి ఏది ఈజీ మనీ ఎవరికి ఎప్పుడు రాదు, కష్టపడాలి. కానీ జ్యోతిష్యము న్యూమరాలజీ అనేది ఏంటంటే హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ తేడా ఎట్లా ఉందో, సో హార్డ్ వర్క్ని స్మార్ట్ వర్క్ చేసేది ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, సైన్స్. కాబట్టి మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి మంచి కరెక్షన్ తీసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు కావచ్చు, లేదా మీ కంపెనీ, లేదంటే మీ ప్రొడక్షన్ హౌస్, లేదంటే మీరు ఇండస్ట్రీలోకి వెళ్తున్నప్పుడు బ్రహ్మాండమైన నేమ్ కరెక్షన్ లాంగ్ టర్మ్ ఉండేటట్టు Agnnesh Amitraj ఇవ్వగలుగుతాడు. కాబట్టి ధనురాశి వారి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.